Quotation of the day. ఈరోజు కొటేషన్ ఏంటి అంటే, ఇతరులను నిందిస్తే మీ జీవితం మారదు. అంటే బలహీన వ్యక్తిత్వం ఉన్నవారు తమ జీవితంలోని కష్టాలకు ఇతరులను నిందిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు తమను సరిగ్గా పట్టించుకోలేదని, స్నేహితులెవరూ సాయం చేయడం లేదని, సమాజం మొత్తం చెడిపోయిందని, ఇలా ప్రతి ఒక్కరూ తమకు అన్యాయం చేసిన చేశారన్నట్లు బాధపడుతుంటారు. కానీ తమ జీవితానికి తమదే బాధ్యత అని ఏమాత్రం గుర్తించరు. అది తెలుసుకున్న వారు మాత్రమే పరనింద మాని స్వీయ ప్రలక్షణపై దృష్టి పెడతారు. సో ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్ ఉంది. అదేంటి అంటే, ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళు బ్లేమ్ చేస్తూ మనం ఎప్పటికీ లైఫ్లో సక్సెస్ అవ్వలేం. మనం స్వయంగా మనం మనం ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నామో అది స్వయంగా మన యొక్క సెల్ఫ్ ద్వారానే, మన సెల్ఫ్ అంటే బాధ్యత తీసుకోవడం ద్వారానే సాధించగలమని ఒక వండర్ఫుల్ మీనింగ్ ఇది మీ అందరికీ తెలియాలని షేర్ చేస్తున్నాను.